మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఐరా అమెరికా తీసుకో, అమెరికా.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సాకేత. నా దగ్గర ఉన్న ఈ నాలుగేళ్ల చిన్నారి చాలా స్పెషల్. ఎందుకో తెలుసా? ఇంత చిన్న వయసులోనే ప్రపంచాన్ని జయించేసింది. ఇంత చిన్న ఏజ్ లో నోబెల్ ప్రైజ్ తీసుకుంది. అలాగే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్కి రెడీగా ఉంది. ఏంటి స్పెషాలిటీ అనుకుంటున్నారా? నాలుగు నెలల వయసులోనే one thirty five flash cards గుర్తుపట్టింది. అసలు ఇలాంటి పాప జగిత్యాల జిల్లాలో ఉండడం మన అదృష్టం కదా. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అంటారు, కానీ ఈ పాప పుట్టిన ఇంత చిన్న వయసులోనే ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప రికార్డులన్నీ సొంతం చేసుకుంటుంది. మరి తన విశేషాలేంటో చూద్దామా? మరి రండి. చూడండి, ఇప్పుడు sumantv ప్రేక్షకులందరూ కూడా ఒరిజినల్గా లైవ్గా తను ఎలా సెలెక్ట్ చేస్తుందో, ఎలా చూస్ చేస్తుందో చూడండి. వాళ్ళ పేరెంట్ అడుగుతారు, తన ఆన్సర్ చెప్తుంది. ఒకసారి ఐరా కమాన్.
ఐరా అమెరికా తీసుకో, అమెరికా.
వావ్,
ఐరా క్యాప్సికమ్ తీసుకో, capsicum.
Okay okay okay.
Aira beetroot తీసుకో, బీట్రూట్. పింక్ కలర్ తీసుకో ఐరా, పింక్ పింక్ కలర్ తీసుకో. ఐరా రెడ్ కలర్ తీసుకో, రెడ్ కలర్.
యాక్చువల్గా చూసారు కదా, ఆస్ట్రేలియా అండ్ ఐస్లాండ్ సేమ్ ఉన్నాయి. సో ఇందులో తను ఎట్లా చూస్ చేస్తుందో ఒకసారి మనమే టెస్ట్ చేద్దాం రండి. ఐరా ఆస్ట్రేలియా తీ, ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా తీయు ఐరా. సూపర్, రెండు సేమ్ కలర్ అయినా కూడా కాంబినేషన్ గుర్తుపట్టి. మనం ఎందుకు ఇలా అడుగుతున్నాం అంటే కొన్ని చాలా ఈజీ ఈజీ చెప్తున్నాయని కూడా అనుకోవచ్చు, కానీ కొన్ని క్లిష్టమైనవి కూడా సేమ్ కనిపించేవి కూడా గుర్తుపడుతుంది. ఆల్రెడీ మనం ఒక టెస్ట్ చేసాం, ఇంకోటి కూడా చేద్దాం రండి. ఇండియా తీయు ఐరా, ఇండియా ఇండియా.
ఈ చిన్నారి వాళ్ళ తల్లిదండ్రులు మహేందర్ గారు అండ్ మౌనిక గారు మనతో ఉన్నారు. అసలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళ మాటల్లో అసలు దీన్ని వెనుకున్న కథ ఏంటో వాళ్ళ నోటి నుంచే తెలుసుకుందాం మనము. హాయ్ అండి, నమస్తే.
హాయ్, నమస్తే.
మౌనిక గారు, మీ పాప అంటే ఇంత చిన్న ఏజ్ లో ఇంత పెద్ద అవార్డ్స్ అట్లా ఎట్లా పాసిబుల్ అసలు? ఫ్లాష్ కార్డ్స్ గుర్తుపట్టడము ఇదంతా ఎట్లా, how it is possible అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు మౌనిక, మా కూతురు పేరు Ayraa. Noble Book of world record వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే first one month two months ఉన్నప్పుడు ఏదైనా కానీ ఏదైనా టాయ్ అయినా అట్లనే అలానే కంటిన్యూగా చూస్తూ ఉండేది. ఆ, ఏదైనా ఇట్లాంటి ఏదైనా చూపించాలి అని అనుకున్నాను. పాపకి త్రీ మంత్స్ స్టార్ట్ అయ్యాక ఫ్లాష్ కార్డ్స్ చూపించాను. అయితే త్రీ మంత్స్ లోపల ప- పిల్లలకి black and white only two colours కనిపిస్తాయి. త్రీ మంత్స్ దాటిన వాళ్ళకి కలర్స్ కనిపిస్తాయి అన్నమాట. Black and white flash cards కూడా ఉంటాయి, కానీ నేను అవి చూపించలేదు.
కలర్స్ యూజ్ చేశారు ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్కే కలర్స్ యూజ్ చేశాను. త్రీ మంత్స్ స్టార్ట్ అయిన తర్వాత డైలీ ఒక two to five minutes just చూపించేదాన్ని daily.
daily
అదే డైలీ ఏ టైం చెప్పేదాన్ని మళ్ళీ అదే టైంకి చూపించేదాన్ని. అంటే అదే టైంలో యాక్టివ్ ఉంటారు కదా, అట్లా చెప్పేదాన్ని.
okay, timing follow అయ్యేవాళ్ళు. ఓకే ఓకే
తర్వాత ఫోర్త్ మంత్ వచ్చినప్పుడు ఏదైనా టాయ్ ఇస్తే తీసుకుంటుంది. సో అలాగే మరి ఇట్లా రెండు చూపిస్తే తీసుకుంటలేదని ట్రై చేశాను. సో ఏది చెప్తే అది టక టక ఇట్లా చెప్పిన కొద్దీ తీసుకుంది.
ఓకే
ఎన్ని తీసుకుంటారని చూస్తే వన్ థర్టీ ఫైవ్ దాకా తీసుకుంది. సరే నోబెల్ వాళ్ళకి మెయిల్ చేసాం, వాళ్ళు లింక్స్ షేర్ చేశారు, ఇట్లా అప్లై చేయండి అని ప్రాసెస్, ఇంకా date of birth certificate compulsory ప్రతి ఒక్కటి వీడియో ప్రూఫ్ రికార్డ్ అడిగారు.
అడిగారు.
వన్ థర్టీ ఫైవ్కి వన్
మీరంటే మీరు చేసినప్పుడే నేర్పించినప్పటి నుంచి ఏమైనా వీడియోస్ అన్ని సేకరించి పెట్టుకున్నారా ముందే, ముందు జాగ్రత్తగానే?
అంటే చే- దా- ఏం తీసుకోలేదు, అంటే రికార్డు కొడతాను అసలు మేము అసలు అనుకోలేదు.
ఆ
జస్ట్ నేను బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం చూపించాను. అన్ని గుర్తుపడుతుంది అని అసలు ఊహించలేదు నేను.
ఇప్పుడు గుర్తుపట్టింది. తర్వాత అంటే పంపించేటప్పుడు ఇప్పుడు వాళ్ళు అడిగారు కదా, మీరు అన్నట్టుగా నోబెల్ రికార్డ్ అడిగారు కాబట్టి, అంటే వాళ్ళు అడిగినప్పుడే మీరు కొన్ని వీడియోస్ తీసారా అప్పటికప్పుడే పాపది అడుగు అడుగుతూ
ఫస్ట్ శాంపిల్ కొన్ని వీడియోస్ తీసి పంపించాము. వాళ్ళు ప్రతి ఒక్కటి ఎన్ని ఇమేజెస్ గుర్తుపడుతుందో అన్ని తీయమంటే మళ్ళీ దే- ఒక త్రీ ఫోర్ డేస్ టైం తీసుకొని తీసాను.
అన్ని తీసారు.
ఉమ్.
అప్పుడంటే మీరు అబ్జర్వ్ చేసినప్పుడు అంటే రాంగ్ చూస్ చేసుకోవడమో, లేకపోతే మీరు చెప్పింది యాజ్ it is గా అలాగే ఫాలో అయిందా, లేకపోతే ఇంకేమైనా కొంచెం చేంజెస్? అంటే ఇప్పుడు మామూలుగా మనం చెప్పగానే కూడా పిల్లలు అదే తివ్వాలని కూడా రూల్ లేదు కామన్ గా. మనం ఒకటి చెప్తాం అట్లా ఇంకొక ఇంకొకటి చూస్ చేయడము, లేకపోతే అట్లాంటివి జరిగిందా, లేకపోతే యాజ్ it is?
అలా ఏం లేదు, కానీ ఒక ఎక్కువసేపు చూస్తే లాస్ట్ కి టూ కార్డ్స్ పట్టుకునేది.
Okay
కరెక్టే పట్టుకుంటది, కానీ ఆమెకి స్ట్రెస్ అట్లయితే చిన్న పాప ఆ, అట్లా
ఓకే, మరీ చిన్న పిల్లలు కాబట్టి ఎక్కువ కార్డ్స్ అడిగితే కూడా ఇబ్బందే. ఓకే, ఇప్పుడు దాదాపుగా ఫస్ట్ మీరు ఎన్ని కార్డ్స్ తోటి స్టార్ట్ చేసిండ్రు అంటే ఆ రికగ్నైజేషన్ అనేది
ఫస్ట్ ఒక five to ten cards first day స్టార్ట్ చేశాను.
start చేసిండ్రు?
అట్లనే ఇంకా డైలీ ఒక టూ కార్డ్స్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాను.
ఎన్ని రోజులు టైం పట్టింది అంత ఇదంతా లెర్నింగ్ నేర్పించడానికి?
Just one month.
One month. One మంత్లో నేర్చేసుకుంది కదా. ఇప్పుడు అంటే తను మీరు ఒక నేమ్ చెప్తే దానికి సంబంధించిన కార్డ్ని తను చూస్ చేస్తుంది, అంతేనా?
టూ టూ సైడ్స్ అబ్జర్వ్ చేస్తుంది, ఏది అనేది చూసి పట్టుకుంటుంది.
మరి ఇంత ఇంత చిన్న ఏజ్ లో ఏంటి అసలు అంటే కామన్ గా ఈ ఏజ్ లో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు గుర్తుపట్టే స్టేజ్ లో ఉన్న ఏజ్ అది.
అవును.
సో ఈ ఐరా స్పెషాలిటీ ఏంటి అంటే ఇది ఎప్పుడు మీరెప్పుడు గమనించారు? ఎందుకు అంటే పాపకు కార్డ్స్ చూపెట్టాలి, లేకపోతే ఈ టాలెంటే అబ్జర్వ్ చేయాలి, దీంట్లోనే స్కిల్స్ డెవలప్ చేయాలి అని మీకు ఎందుకు అనిపించింది?
కొంచెం మేము గర్భ సంస్కారం కూడా ఫాలో అయ్యామండి. పిల్లలు చాలా యాక్టివ్ ఉంటారని ప్రతి బుక్స్ చదవండి, రామాయణం, భగవద్గీత, ఇంకా డైలీ ఓం చెప్పడం, చాలా యాక్టివ్గా ఉండేదాన్ని.
ఓకే
అట్లా కొంచెం మేబీ నేను అనుకుంటున్నా అలా యాక్టివ్ ఉండేదాన్ని.
ఓకే, అదంతా నాలెడ్జ్ ఇక్కడ వచ్చేసింది అంటారా? ఐరా ఐరా తన నేమ్ రికగ్నైజ్ చేస్తుందా పిలిస్తే?
చేస్తుంది చేస్తుంది.
కామన్గా ఇప్పుడు మీరు ఆ నోబెల్ రికార్డ్కి చేసినప్పుడు ఇంకా ఏమైనా ఎక్కడైనా ఇంకేమైనా వీడియోస్ ఇవ్వమని లేకపోతే వాళ్ళు ఇంకేమైనా డిలే చేయడం అలాంటివి ఏమైనా జరిగిందా? యాజ్ ఫాస్ట్గానే రిప్లై ఇచ్చారా?
ఫాస్ట్గానే రిప్లై ఇచ్చారు వాళ్ళు. ఓకే,
ఎన్ని తీసుకుంది అవార్డ్స్ ఇప్పటివరకు?
టూ వచ్చాయి, ఒకటి నోబెల్, ఇంకొకటి Telugu book of record two.
Okay, మీకేమనిపిస్తుంది అంటే యాజ్ ఎ పేరెంట్స్ చాలా మందికి పిల్లల్లో కొన్ని ఇయర్స్ తర్వాత కొన్ని టాలెంట్స్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంత చిన్న ఏజ్లో ఆల్మోస్ట్ జగిత్యాల కాదు మొత్తం తెలుగు రాష్ట్రాల్లో నోటెడ్ అయిపోయింది ఐరా. సో పేరెంట్స్గా మీ ఫీలింగ్ ఏంటి?
అసలు ఎక్స్పెక్ట్ చేయాలి ఇట్లా వస్తుంది అవార్డు అని, చాలా హ్యాపీగా ఉంది.
మీకంటే మీ కంప్లీట్ ఈ ఈ మొత్తం సిస్టంలో మీకు ఎవరు సపోర్టర్ చాలా ఎక్కువగా?
మా హస్బెండ్ ఫస్ట్ ఫ్లాష్ కార్డ్స్ ఆన్లైన్లో ఆర్డర్ చేశాడు అతనే, ఇట్లా చెప్పమని చెప్పారు. తర్వాత అప్లై చేయడం కూడా అతనే చేశారు.
మీకు ఎందుకు అనిపించిందండి ఫ్లాష్ కార్డ్స్ తోటి వెళ్ళాలి పాపని ఇంత చిన్న ఏజ్లో ఇంత ఫాస్ట్గా?
అంటే మేము అనుకున్నాం స్టార్టింగ్ మాతోటి సాధ్యం కాంది పాపతోటి చేపిద్దామని అనుకున్నాం. అయితే మేము ప్రీవియస్గా వీడియోస్ చూసినాం యూట్యూబ్లో, ఈమె కంటే ముందు చేసిన వాళ్ళు అవార్డు చేసిన వాళ్ళది చూసినాం. చూసిన తర్వాత మాకేమనిపించిందంటే సరే మా మన పాప కూడా ట్రై చేద్దాం, ఒకవేళ వర్కౌట్ అయితే అవార్డు వస్తుంది, లేదు అంటే నేర్చుకుంటుంది అన్న ఉద్దేశంతో మేము ట్రై చేసినాం.
ఓకే, మీరు లిటరల్గా అంటే పాప పాపని ఈ మెథడ్లోనే పుష్ చేయాలని మీరు అనుకున్నారు ఆల్రెడీ అనుకుని మీరు ఫ్లాష్ కార్డ్స్ స్టార్ట్ చేసిండ్రు.
అవును. అవును.
కానీ రికార్డు బ్రేక్ చేస్తే ఫోర్ మంత్స్కి అనుకోలేదు, జస్ట్ చూపించుదాం అంటే నేర్చుకుంటే నాలెడ్జ్ వస్తుంది అని అంతే అనుకున్నాను.
ఆ మెల్లమెల్లగా నేర్చుకుంటది. ఆ ఏం చెప్తావు నువ్వు? హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంకా అంటే తన మామూలుగా ఇప్పుడు తిన స్పెషాలిటీస్ ఇంకేమైనా
అంటే ఇట్లు ఇప్పుడే పర్సన్స్ని గుర్తుపడుతుంది.
గుర్తుపడుతుంది?
మా మదర్నైనా, మా ఫాదర్నైనా, మా బ్రదర్నైనా స్టార్టింగ్ త్రీ మంత్స్ నుంచే రికగ్నైజ్ చేస్తుండే.
తను ఎప్పుడు బోర్న్ ఇప్పుడు అంటే?
Jan eleventh eleventh twenty four.
Jan eleventh. Okay. అంటే ఇంకేమన్నా అంటే తనని ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు ఇప్పటికీ? ఆల్రెడీ టూ అవార్డ్స్ అవి అచీవ్ చేసింది. ఆల్మోస్ట్ తెలుగు ప్రజలు ఎవరైనా ఐరన్ గుర్తుపట్టే లెవెల్లో మారిపోయింది.
అవును.
సో ఇంకా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమనుకుంటున్నారు, అంటే ఏం చేపిద్దాం అనుకుంటున్నారు?
ఫస్ట్ మీకు బేసిక్స్ నేర్పించి తర్వాత తనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అటు మాకు. తను ఇప్పుడిప్పుడు బాడీ పార్ట్స్ కూడా గుర్తుపడుతుంది. లైక్ నోస్, మన nose, ears, mouth, eyes, hair, hand, fingers అన్ని గుర్తుపడుతుంది.
ఓకే, మన ఏమేమి చెప్తారు అంటే గుర్తుపడు hair. ఓకే, ఫ్లాష్ కార్డ్స్ కాకుండా బాడీ పార్ట్స్ కూడా గుర్తుపడుతుంది అమ్మాయి.
అవును.
అంటే ఎందుకు ఫ్లాష్ కార్డ్స్ అయిపోయింది సరే, ఆమె వన్ థర్టీ ఫైవ్ అలా చూస్ చేసుకొని ఆల్రెడీ రికార్డ్స్ సొంతం చేసుకుంటుంది, మళ్ళీ ఎందుకు హ్యూమన్ బాడీకి బాడీ పార్ట్స్ చెప్పాలి, మళ్ళీ సైన్స్ కిందకి వెళ్ళిపోయారు అట్లా?
అ- అంటే జనరల్గా తన చూస్తుంది కదా, ఎవరినైనా చూస్తే వాళ్ళ నోస్, మౌత్ అట్లా గుర్తుపడుతుందా లేదా అని మేము ఒక డాల్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఒక టూ త్రీ టైమ్స్ చూసింది. తర్వాత ఆ డాలీ అన్ని మౌత్ అవన్నీ ఐడెంటిఫై చేసింది.
ఐడెంటిఫై చేస్తుంది. అంటే కామన్ గా చాలా మంది అనుకుంటారు కదా, తను ఫస్ట్ బర్న్ బేబీయా మీకు?
ఫస్ట్ అవును.
ఫస్ట్ ఫస్ట్ అమ్మాయి అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్, అంటే ఆడపిల్ల పుట్టింది కాబట్టి కొంచెం త్రీ ఫోర్ మంత్స్ కాదు సిక్స్ మంత్స్ వరకు కూడా కాస్త బయటికి తీసుకురావడానికో తిప్పడానికో కొంతమంది ఇష్టపడరు.
అవును.
మీకు ఎట్లా అంటే తను తను లక్కీ చంప్ అని అనుకుంటున్నారా? అంటే ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఇలా అని కాదు, బిఫోర్ ఫ్లాష్ కార్డ్స్ కూడా బిఫోర్ తను మీ మీ ఇంటికి రావడం మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. తను వచ్చినప్పటి నుంచి మాకు అంత బాగా జరిగింది. తను ఎప్పుడైతే మాకు రిసీవ్ అయిందో అప్పటి నుంచి మేము కూడా కాన్సన్ట్రేట్ అయినాం. పాపని మంచిగా మంచి లెవెల్కి తీసుకురావాలన్నట్టు ఫస్ట్ నుంచే ట్రై చేసినాం మేము.
సో ఐరా పేరెంట్స్ వాళ్ళ ప్రొఫెషనల్గా వాళ్ళు ఏం చేస్తారని కూడా చాలా మంది ప్రేక్షకులు తెలుసుకోవాలనుకుంటారు. సో వాళ్ళ కోసం మీ మాటలు.
నాది బీఎస్సీ ఎంబీఏ కంప్లీట్ అయింది.
ఓకే
నేను ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా. తను మా వైఫ్ ఇక్కడ నిత్రాసి, అక్కడ వాళ్ళ ఇంట్లో మౌనిక. తను ఎంఎస్సి ఫిజిక్స్ చేసింది.
ఓకే
బ్యాంక్ ప్రిలిమినరీ కూడా మొన్న రీసెంట్గా వచ్చింది, వన్ మార్క్ తోటి పోయింది. తను కూడా ఇంకా సాఫ్ట్వేర్ సైడ్ వద్దామని అనుకుంటుంది.
ఓకే, ఇద్దరు వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి పాప కూడా ఆల్మోస్ట్ టాలెంటెడ్ ఉంటుంది.
అవును.
కానీ చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్స్ ఉంటాయి పిల్లలు ఆఫ్టర్ వన్ ఇయర్ వాళ్ళ వాళ్ళ క్రియేటివిటీని చూపించుకోవడానికి.
అవును.
ఈ పాపకు వచ్చేసరికి ఏంటంటే మనసులోనే అయిపోయింది. సో మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇట్లాంటి అవార్డ్స్ ఇవన్నీ?
ఇట్లా అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది, ప్రౌడ్గా ఉంది. యాక్చువల్లీ బయట చెప్పాలన్నా ఆ, చెప్పుకోవాలంటే ఫస్ట్ మేము పాపని ఫోటో కూడా స్టేటస్ అట్లా ఏం పెట్టలేదు. ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వరకు మేము ఇంట్లోనే ఉంచి identify daily two minutes three minutes అట్లా చేసేది. టూ త్రీ మినిట్స్ చేసిన తర్వాత లాస్ట్ ఒక త్రీ మంత్స్ ఎండింగ్కి వచ్చిన తర్వాత పాపకి ఫ్లాష్ కార్డ్ చూపిస్తుంటే ఒకసారి సడన్లీ పట్టుకుంది. పట్టుకున్న తర్వాత మేము అనుకున్నాం ఇట్లనే కంటిన్యూ పట్టుకుంటుందేమో అని ట్రై చేసినాం. ఆ డే మొత్తం పట్టుకుంది. ఒక daily thirty thirty forty cards తీస్తుంది. థర్టీ కార్డ్స్ తీసుకున్నాక మేము నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళకి ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి మెయిల్ చేసినాం. మెయిల్ చేస్తే వాళ్ళు ఒక టూ డేస్కి రిప్లై ఇచ్చిండ్రు. సరే ఒకసారి అమ్మాయి ఏదైతే చేస్తుందో అది వీడియోస్ పెట్టండి, ఎలిజిబులా కాదా మేము చెక్ చేసి పంపిస్తామంటే మేము తినే వీడియోస్ పంపించాం. ఒక ఫైవ్ వీడియోస్ తీసి పంపించినాం. వాళ్ళు ఏం చెప్పారంటే ఇది పాప ఐడెంటిఫికేషన్ చేస్తుంది, కరెక్ట్గానే చేస్తుంది, ఎలిజిబుల్ అవుతుంది, మీరు ఒక ఎన్ని వీడియోస్ ఐడెంటిఫై చేయగలుగుతుందో, ఫ్లాష్ కార్డ్స్ ఐడెంటిఫై చేయగలుగుతుందో ఒకసారి మాకు చెప్తే మేము దాని మీదకి వెళ్ళి రికార్డ్ బ్రేక్ అవుతుందా కాదా అనేది చెప్తామంటే, ఈమె ఫోర్ మంత్స్ కంప్లీట్ అయ్యేసరికి ఇంకొక టెన్ డేస్ మాత్రమే ఉంది. ఈ ఫోర్ మంత్స్ బేబీ అనేది ఒక వన్ ట్వంటీ కార్డ్స్ ముందు బిఫోర్ ఆమె రికార్డు ఉంది. అయితే వన్ ట్వంటీ కార్డ్స్ తర్వాత అయితే ఈమెకి రికార్డ్ వస్తుంది అనే ఉద్దేశంతో మేము కాదనుకున్నాం. యాక్చువల్లీ టెన్ డేసే టైం ఉంది, ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసినాం కదా, వాళ్ళకి ఈ రోజే కన్సల్ట్ అయినాం అవుతుందా కాదా అనేది ఉండే. But Telugu book of record వాళ్ళకి సెవెంటీ కార్డ్సే ఉండే. మేము అదైతే రీచ్ చేయగలుగుతాం అనుకున్నాం. నోబెల్ వాళ్ళకి ట్రై చేద్దాం, అవుతుంది లేదు అంటే తెలుగు బుక్ ఆఫ్ అయితే అవుతుంది కదా అనుకున్నాం. తిను ఒక డైలీ థర్టీ ఫార్టీ కార్డ్స్ అట్లా తీసేసి వన్ ట్వంటీ ఫైవ్ కార్డ్స్ దాకా తీసింది. తర్వాత ఇంకో టెన్ కార్డ్స్ తీసుకొని వాళ్ళకి నోబెల్ వాళ్ళకి పంపించిన తర్వాత రికార్డ్ బ్రేక్ అయింది, కంగ్రాచులేషన్ అనేది కూడా మెయిల్ పెట్టారు. వీడియోస్ అన్ని పంపించిన తర్వాత వాళ్ళు ఓకే అని చెప్పేసి కంగ్రాచులేషన్ మెయిల్ పెట్టారు.
ఇప్పుడు మీరు మెయిల్ పంపించిన దానికి వాళ్ళు రిప్లై చెప్తారు కదా, అంటే కామన్గా అంత ఫ్రీక్వెంట్గా డే టు డే ఏం జరగదు. సో ఎన్ని డేస్ టైం తీసుకుంది అప్పుడు?
డేట్ దాదాపు మాకు టూ మంత్స్ టైం పట్టింది ఇదంతా ప్రాసెస్ జరగడానికి. first Two months పడింది.
Two months sir. అంటే ఆల్రెడీ వన్ ట్వంటీ ఫైవ్కి రికార్డ్ బ్రేక్ అయ్యి ఉంది.
బ్రేక్ అయింది.
సో మనం ఇంకొక ఫిఫ్టీన్ ఎక్స్ట్రా తీస్తే తప్ప ఈ రికార్డ్ వాళ్ళ రికార్డ్ మనం బ్రేక్ చేయలేము.
అవును,
సో దీనికి సంబంధించి అంటే వాళ్ళు ముందేమైనా ఇన్ఫార్మ్ చేశారా, ఇంతవరకు రీచ్ వస్తేనే మేము ఈ అవార్డు ఇవ్వడానికి పాసిబిలిటీ
అట్లేం లేదు, అట్లేం చెప్పలేదు మాకు. కాకపోతే మేము ప్రీవియస్ రికార్డు దాంట్లో ఏదైతే సెర్చ్ చేసినామో దాని మీదకి వెళ్ళి పంపించినాం మేము.
సెర్చ్ చేశారు? ఓకే, మీకేమనిపించింది అంటే ఆ టైంలో కొంత తక్కువ టైం ఉంది, రికార్డ్ బ్రేక్ చేయకపోతే అనే ఆలోచన వచ్చిందా?
అట్లేం అనిపించలే. అయితే గ్రేట్, లేదు అంటే ఇంకా ముందు ముందు Next time ఉంది కదా.
Will try next time.
ఇప్పుడు ఫైవ్ మంత్స్లో కూడా ఉంది, ఫైవ్ మంత్స్లో వన్ సెవెంటీ కార్డ్స్ ఏదో ఉంది రికార్డు.
ఓకే,
దానికంటే కొంచెం కార్డ్స్ ఎక్కువ అవుతుంది కదా, మళ్ళీ ఇంకొంచెం ట్రై చేపిద్దాము అట్లా అనుకున్నాం.
టైం కూడా ఉంటుంది అప్పటికి అని అనుకున్నారు అంతే.
సో అంటే తను తన యాజ్ పర్ బర్త్ డీటెయిల్స్గా మీరు చెప్పినట్టు ఫోర్ మంత్స్లో one thirty five means daily three cards తను లెర్నింగ్ అన్నట్టే.
అవును.
బై బర్త్తో కంపేర్ చేసుకుంటే వన్ ట్వంటీ డేస్ తను ఉన్నప్పుడు వన్ థర్టీ ఫైవ్ కార్డ్స్ అంటే డైలీ ఒక కార్డు రెండు కార్డులు అవి లెర్న్ చేసుకున్నట్టే.
అవును.
సో చాలా మంది పిల్లల్లో మా పాప అని చెప్పుకునే స్టేజ్లో ఈరోజు ఐరా పేరెంట్స్ అని చెప్పుకుంటున్నారు.
అవును.
దానికి మీ సందేశం ఏంటంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు? అట్లాంటి ఒక ఆపర్చునిటీ చాలా తక్కువ మందికి వస్తుంది. ఎందుకంటే పిల్లల్లో మా పాప మా పాప అని మామూలుగా రిలేటివ్స్కి ఇచ్చినా కూడా మా అమ్మాయి అని ఇస్తారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే మీరు ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మేము ఐరా ఫాదర్, మేము ఐరా మదర్ అని చెప్పుకోవాలి, రైట్?
తప్పకుండా.
ఎట్లా అనిపిస్తుంది ఆ ఫీలింగ్?
చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. అసలు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు. ఇట్లా జరుగుతాయని కూడా ఊహించుకోలేదు మేము. అంతా లాస్ట్ రికార్డు బ్రేక్ అయిన తర్వాత అంతా ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఇంకా ఆ సంతోషం నుంచి కూడా బయటకు రాలేదు మేము.
ఎవరైనా అంటే relatives, friends and circle, family, లేకపోతే మీ నైబర్స్ ఏమన్నారు? వాళ్ళ అప్రిసియేషన్ ఎలా ఉంది?
మా పేరెంట్స్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. ఇట్లాంటి అవార్డు వచ్చినందుకు గ్రామంలో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు పోనీ ఇది ఒకటి తీసుకుంటే దీనికి ఇప్పుడు ఒక only father and mother support తోటే అమ్మాయి ఈరోజు నోబెల్ బుక్ రికార్డ్ తీసుకుంది.
అవును.
సో ఈ నోబెల్ రికార్డ్తో పాటు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ కూడా ఉంది. దానికి సెవెంటీ కార్డ్స్ అన్నారు కదా, దానికి కూడా సేమ్ ఇలాగే ఈ ఈ కంపాటబిలిటీలోనే వీడియోస్ చేసి పంపించారా?
అవును. అవును.
వాళ్ళకి ఏమైనా వన్ థర్టీ ఫైవ్ ఇచ్చారా వాళ్ళకి?
సేమ్ ఇవే వీడియోస్ పంపించినాం వాళ్ళకి. వాళ్ళు ఏమన్నారంటే చిన్న పిల్ల కదా, అచీవ్మెంట్ కోసం టార్గెట్ ఏం అవసరం లేదు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్కి. బట్ ఏంది అంటే అచీవ్ వాళ్ళు గుర్తుపట్టడం చాలా గ్రేట్. ఈ టైంలో ఫోర్ మంత్స్ టైంలో వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయడం చాలా గ్రేట్. మన తెలుగు వాళ్ళ కోసం మేము మినిమం ఎంత అనేది ఉంటుంది, దానికి బ్రేక్ చేస్తే మేము అవార్డు ఇచ్చేస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పినారు.
చెప్పిండ్రు. మీకు అంటే టీవీ వాళ్ళు కానీ మీ మీడియా నుంచి ఎవరైనా అంటే ఇప్పుడు ఆ విషయాన్ని తెలిసి వాళ్ళు ఎట్లా రెస్పాన్స్ అయినరు, ఎవరు వచ్చిండ్రు మీట్ కావడానికంటే లైక్ విఐపీస్ ఎవరైనా వచ్చారా?
ఆ, ఇది అవార్డు వచ్చిన తర్వాత వాళ్ళు నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు ఏమన్నారంటే నియర్గా ఉన్న మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్స్ కానీ, పోలీస్ కమిషనర్ కానీ ఎవరైనా సరే వాళ్ళతోటి అవార్డు తీసేసుకొని మాకు ఫొటోస్ ఫ్యామిలీ ఫోటో ఒకటి, అమ్మాయితోటి దిగిన సింగిల్ ఫోటో ఒకటి షేర్ చేస్తే మేము రికార్డ్ బ్రేక్ అయిందని మా వెబ్సైట్లో పోస్ట్ చేస్తామని చెప్పిండ్రు. అట్లనే మేము ఇక్కడ వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారితో మన కథలాపూర్ మండలంలో ఈ అవార్డును తీసుకోవడం జరిగింది. అక్కడ విలేకర్స్ వాళ్ళందరూ ఉండే వాళ్ళు ఫస్ట్ మేము అంత ఎంత పబ్లిష్డ్ అవుతుంది అనుకోలేదు. యాక్చువల్లీ అక్కడ అవార్డు తీసుకున్న తర్వాత ఒక ఇద్దరు విలేకర్స్ చూసి ఇది చాలా అచీవ్మెంట్, అసలు ఇటువంటి news మాకు దొరుకుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, వేరే రాష్ట్రాలలో వేరే ప్రదేశాల్లో చూసినాం మేము. యాక్చువల్లీ ఇదంతా జరిగిందంటే మాకు చాలా అప్రిషియేటివ్ ఉంది. మేము ఇంకా దీన్ని ముందుకు తీసుకోవాలనుకుంటున్నామని అక్కడ ఇంటర్వ్యూ చేసిండ్రు. ఆ ఇంటర్వ్యూ తోటి ఇక్కడ దాకా వచ్చింది.
యాక్చువల్గా ఏంటంటే చాలా మంది చాలా చిన్న పిల్లల్లో ఒక టెన్ కార్డ్స్, ఫిఫ్టీన్ కార్డ్స్, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఒక ట్వంటీ కార్డ్స్ అట్లా గుర్తుపడితేనే అచీవ్మెంట్.
అవును,
తనున్న ఏజ్కి వన్ థర్టీ ఫైవ్ అంటే చాలా హై.
చాలా హై.
అసలు అనుకున్నారా అంటే ఈ పాప ఈ రేంజ్ వరకు వెళ్తుంది?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పాప టాలెంట్ ఫస్ట్ నుంచి ఉంది, ఫస్ట్ డే నుంచే కనిపించింది మాకు. ఎవరు కొత్తగా కనిపించినా చాలా వరకు అబ్జర్వ్ చేస్తుంది,
ఓకే, పర్సన్స్ గుర్తుపడుతుంది.
పర్సన్స్ గుర్తుపడుతుంది. అబ్జర్వ్ చేసిన తర్వాత తనకి కన్వీనియంట్ అనిపిస్తే వెళ్తుంది, లేదు అంటే వెళ్ళదు అసలు.
చాలా అంటే ఎవరికి మెమొరీ తక్కువ ఉండే టైంలో, ఎవరిని రికగ్నైజ్ చేయని టైంలో ఇంత మంచి అవార్డ్స్ తీసుకోవడం అయితే నిజంగా చాలా అప్రిసియేషన్. అంతేకాకుండా మీరు ఇప్పుడు ఈ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ కూడా తో పాటు అంటే కొంతమంది కోరుకుంటారు గిన్నీస్ బుక్ రికార్డ్ కూడా తొందరలో పాప తీసుకోవాలి అని అనుకుంటున్నారు. చాలా మంది కూడా మా మా వరకు వచ్చినంత వరకు కూడా దాన్ని కూడా ట్రై చేసే అవకాశం ఉందా?
మేము ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి మేము అప్లై చేసినాం. అది ప్రాసెస్లో ఉంది. వాళ్ళకి కొంచెం టైం పీరియడ్ అనేది ఉంటుందంట, ఎక్కువ పడుతుందంట.
ఎక్కువ పడుతుంది.
అయితే వాళ్ళు ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు ఏమన్నారంటే, ఈ పాప వన్ పాయింట్ ఫైవ్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏజ్లో ఒక మనకు ఫిఫ్ వన్ మినిట్లో ఫిఫ్టీ కార్డ్స్ ఒకేసారి తీసుకోగలిగితే రికార్డ్ బ్రేక్ అవుతుంది. ఇంత చిన్న వయసులో అంటే కొంచెం వెయిట్ చేయాలి, మీరు కూడా, మేము కూడా పిల్లల్ని ఇబ్బంది పెట్టాలని లేదు అని చెప్పేసి అన్నారు వాళ్ళు. మేము కన్సల్ట్ అయినాం వాళ్ళని కూడా.
యాక్చువల్గా ఇలాంటి షోస్ చాలా తక్కువ సందర్భాలు. మీరు ఏ షోని చూసి ఇన్స్పైర్ అయ్యి పాపని మీడియా ముందుకు తీసుకురావాలి, ఇలాంటివి నేర్పించాలని అనుకున్నారు?
యాక్చువల్లీ ఇది పాప పుట్టక ముందు మేము సుమన్ టీవీలో ఆద్య అనేది ఒక వీడియో వచ్చింది, నిరుపమ గారు వేసి.
అవును అవును.
ఆ వీడియో చూసిన తర్వాత ఆమె ఎయిట్ మంత్స్ బేబీ కదా, మేము ఇంకా కొంచెం ఎర్లీగా చేస్తే మాకు కూడా రికార్డ్ సొంతం అవుతుందని ఆలోచన వచ్చింది. ఫస్ట్ నుంచి ఆమె ఆద్య వాళ్ళ మమ్మీ చెప్పింది, ఇట్లా ఇట్లా చేసినా నేను స్టార్టింగ్ నుంచి అని చెప్పేసి అన్నది. గర్భ సంస్కారం గురించి కూడా తను చెప్పింది. మేము ఆ బుక్స్ ఫాలో అయినాం. ప్లస్ ఇంకా ఆమె చెప్పినటువంటి ఒక టూ మంత్స్ తర్వాత ఇట్లా చెప్పాలి, అమ్మాయి అబ్బాయి అయినా అమ్మాయి అయినా చూసినా చూడకుండా మనం చెప్తూ పోవాలా, వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటారు, వాళ్ళ ఐక్యూ పవర్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు చెప్పింది. మేము అట్లనే ఫాలో అయ్యాం.
సో చూసారు కదా, ఒక sumantv వీడియో ఎంతో మంది పిల్లల్ని, పేరెంట్స్ని ఇన్స్పైర్ చేస్తుంది, ఇంకెంతో మంది ప్రజలకి వాళ్ళని పరిచయం చేస్తుంది. ఎందుకంటే మహేందర్ గారు కూడా ఈ sumantv ఇంటర్వ్యూ చూసి వాళ్ళు ఎలా అయితే మెథడ్స్ చెప్పారో సో దాన్ని ఫాలో చేస్తూ నిరుపమ గారి ఇంటర్వ్యూ చూసాము. అది ఫాలో అవుతూనే మేము కూడా అంటే ఎయిట్ మంత్స్ లో చేశారు కదా, మేము ఇంకా కాస్త ఎర్లీగా చేయాలని చెప్పి ఇంకా ముందుకు వచ్చారు, ఫోర్ మంత్స్ లోనే కంప్లీట్ చేశారు. ఓకే, అయితే ఇప్పుడు మా సుమన్ టీవీ ప్రేక్షకులకు కూడా అసలు పాప ఎలా కార్డ్స్ తీస్తుంది ఏంటి ఒకసారి మాకు కూడా చూపించాలి మీరు. అంటే తను మామూలుగా మీరు వీడియో తీసుకునేటప్పటికి కాకుండా మా సుమన్ టీవీ ప్రేక్షకులకు డైరెక్ట్ గా లైవ్ గా తను ఎలా అడిగితే ఏ కార్డ్స్ తీస్తుంది అనేది కూడా మేము చూపిద్దాం అనుకుంటున్నాము.
చూపిస్తాం తప్పకుండా. ఓకే, తప్పకుండా.
So please sir.
Aira America తీసుకో, అమెరికా.
వావ్, మనం కూడా ట్రై చేద్దాం ఒకసారి ఐరాకి టెస్ట్. అంటే వాళ్ళే కాదు మనం కూడా ఒకసారి. రండి. ఇది యాక్చువల్గా లెమన్ అండ్ కీవి. ఒకసారి ఐరా లెమన్ తీసుకో, lemon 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 lemon.
దగ్గర దగ్గరికి అన్న తనకు అన్నట్లు.
Wow, okay. Original గా నేను కీవీ అండ్ లెమన్ అడిగాను, లెమన్ తీసుకుంది. ఇంకొకటి కూడా ట్రై చేద్దాం. Mango blackberry, mango blackberry చూద్దాం. ఐరా మ్యాంగో తీసుకో, mango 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 mango. Nice. Onion and sweet potato చూపిద్దాం రండి. వెజిటబుల్స్. ఆనియన్ తీసుకో ఐరా, ఆనియన్ తీసుకో, ఆనియన్ ఆనియన్. గుడ్, చూసారా పట్టేసుకుంటుంది. అండ్ ఇంకొకటి కూడా ట్రై చేద్దాం. యాక్చువల్గా చూసారు కదా, ఆస్ట్రేలియా అండ్ ఐస్లాండ్ సేమ్ ఉన్నాయి. సో ఇందులో తను ఎట్లా చూస్ చేస్తుందో ఒకసారి మనమే టెస్ట్ చేద్దాం రండి. ఐరా ఆస్ట్రేలియా తీ, ఆస్ట్రేలియా ఏది? ఇదా? సూపర్, రెండు సేమ్ కలర్ అయినా కూడా కాంబినేషన్ గుర్తుపట్టి. మనం ఎందుకు ఇలా అడుగుతున్నాం అంటే కొన్ని చాలా ఈజీ ఈజీ చెప్తున్నాయని కూడా అనుకోవచ్చు, కానీ కొన్ని క్లిష్టమైనవి కూడా సేమ్ కనిపించేవి కూడా గుర్తుపడుతుంది. ఆల్రెడీ మనం ఒక టెస్ట్ చేసాం, ఇంకోటి కూడా చేద్దాం రండి. ఇండియా తీయు ఐరా, ఇండియా ఇండియా. ఎందుకు నేను ఇవి టెస్ట్ చేస్తున్నాను అంటే చాలా మందికి అది ఇది డిఫరెంట్ గా ఉంటుంది, తీస్తుంది ఈజీ. కానీ కొంతమంది పిల్లలు సేమ్ మెథడ్ లో రెండు పక్క పక్కన పెట్టినప్పుడు చూస్ చేసుకోవడం అనేది చాలా కష్టం. అలా కూడా మనం టెస్ట్ చేస్తున్నాం, తను అలాగే సెలెక్ట్ చేస్తుంది యాజ్ it is. ఏదైతే నేను అడుగుతున్నానో అది ఒకటికి రెండు సార్లు వింటుంది, విని పిక్ చేస్తుంది. కాబట్టి చాలా టాలెంటెడ్ ఉంది నిజంగా.
ఐరా క్యాప్సికమ్ తీసుకో, capsicum.
Okay okay okay,
Aira beetroot తీసుకో, బీట్రూట్.
ఇవి కూడా దగ్గర దగ్గర కలర్స్ ఉన్నాయి, సో ఒకసారి చూద్దాము. Aira papaya papaya papaya.
ఇవి రెండు కూడా సేమ్ ఉన్నాయి. తను రికగ్నైజ్ చేస్తుందా లేదా చూద్దాం. ఐరా వీవర్తి వీవర్ సెకండ్ కూడా ఆలోచించట్లేదు అసలు కదా కదా సెకండ్ కూడా థింక్ చేయట్లేదు కదా, తీసేస్తున్నావు. నేను బర్డ్స్ కలర్స్, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్లాగ్స్ కానీ చాలా దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయి. రెండు పక్కన పెట్టుకుని పెట్టుకొని ఆలోచించి అడిగే లోపు సెకండ్ లోపు పిక్ చేస్తుంది కార్డ్. సో నిజంగా ఈమెకు నోబెల్ బుక్ తెలుగు బుకే కాదు, గిన్నీస్ కూడా ఇచ్చేయచ్చు. చూసారు కదా, ఇంత ప్రతిభ కనపరిచిన ఈ నాలుగు నెలల చిన్నారి చేసిన అద్భుతాలు నాకైతే చాలా బాగా నచ్చింది. I'm so lucky నేను, ఎందుకంటే ఇంత దగ్గర నుంచి ఇంత మంచి టాలెంట్ ని చూడడము, వాళ్ళతో మాట్లాడడము, అలాగే తను ఎత్తుకున్నాను కూడా. ఎందుకంటే జగిత్యాల జిల్లాకే ఒక పేరు తెచ్చినటువంటి ఐరాని ఈ రోజు మనం సుమన్ టీవీ ద్వారా కలవడం జరిగింది. చాలా విషయాలు కనుక్కోవడం జరిగింది. తను ఈ ఈ ప్రైజెస్, ఈ నోబెల్ లేకపోతే తెలుగు వరల్డ్ రికార్డ్ కాకుండా ఇంకా మరిన్ని ప్రతిభ పురస్కారాలు అందుకోవాలని, తను మంచి పొజిషన్లో ఉండాలని మనం అందరం కూడా కోరుకుందాం. Thank you Suman TV. నేను మీ సాకేత.